నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కలకత్తా ఆర్జీకర్ వైద్య కళాశాల విద్యార్థిని అత్యాచారం, హత్య చేసిన నిందితులను వెంటనే శిక్షించాలని, తను డాక్టర్ అయ్యి ఎందరో ప్రాణాలు కాపాడే ఓ విద్యార్థిని హంతకులు పొట్టన పెట్టుకున్నారని, దేశమంతా ప్రజలు నిరసనలు తెలుపుతున్నా ఇంతవరకు హంతకులను శిక్షించలేదని, హంతకుణ్ణి వెంటనే శిక్షించి న్యాయం చేయాలని ACSSA Ameerpet computers sales service అధ్యక్షులు శ్రీనివాస్, కార్యదర్శి శ్రీకాంత్, పిఎస్ రావు, గండ్ర శ్రీనివాస్ రెడ్డి, రత్నం నాయుడు, మహేష్, తులసి, బుజ్జి మైత్రివనం కూడలిలో మెట్రో పిల్లర్ రహదారిలో కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ చేపట్టారు.
శిక్షించాలి, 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 శిక్షించాలి. We want justice. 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 We want.